కర్ణాటక తీర ప్రాంత జిల్లా అయిన ఉత్తర కన్నడలోని మారుమూల ప్రాంతంలోని ఒక గుహలో ఓ రష్యన్ మహిళ తన ఇద్దరు చిన్న పిల్లలతో కలిసి నివసిస్తున్నట్టు కనుగొన్న పోలీసులు ఆశ్చర్యపోయారు. గస్తీలో ఉన్న పోలీసులు ఓ కొండకు ఏడు వందల నుంచి ఎనిమిది వందల మీటర్ల దిగువన గుహ ముఖద్వారం వద్ద కొన్ని దుస్తులు వేలాడుతుండటాన్ని గుర్తించారు. దీంతో పోలీసుల బృందం ప్రమాదకరమైన అటవీ మార్గంలో గుహ వైపు వెళ్ళగా గుహ నుంచి బంగారు రంగు జుట్టుతో ఓ చిన్నారి పరిగెత్తుతూ రావటం పోలీసులను అవాక్కయ్యేలా చేసింది. గుహ చుట్టూ పాములు తిరుగుతున్నట్టు కనిపించాయి. ఈ ప్రాంతం ప్రమాదకరమైంది. ఎందుకంటే కిందటేడాది రామతీర్థ కొండల చుట్టూ కొండచర్యలు విరిగిపడ్డాయి. అందుకే గస్తీ బృందం పరిసరాలను పరిశీలిస్తుంది అని ఉత్తర కన్నడ జిల్లా పోలీసు సూపరింటెండెంట్ ఎం నారాయణ పేర్కొన్నారు. ఈ గోకర్ణ గుహలోని నీనా కుటీనా అనే రష్యన్ మహిళ, ఆమె ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు అక్కడ సౌకర్యంగానే కనిపించారు. అక్కడ నివసించడం ప్రమాదకరమని ఆమెను ఒప్పించడానికి సమయం పట్టింది అని నారాయణ చెప్పారు. ఒక వారం కిందటే ఆమె కొన్ని కూరగాయలు, కిరాణా సామాగ్రిని తీసుకువచ్చారు. కట్టెలు ఉపయోగించి వంట కూడా చేసుకున్నారు. పోలీసులు అక్కడ ఒక పాపులర్ బ్రాండ్ నూడిల్స్, సలాడ్ను కనుగొన్నారు. ఆమె పాండురంగ విఠల విగ్రహాన్ని పూజించడం మా పోలీసుల బృందం కనుగొంది. శ్రీకృష్ణుడు తనను ధ్యానం చేయడానికి పంపాడని, తాను తపస్సు చేస్తున్నానని ఆమె చెప్పారు. అలానే నీనా తన పాస్పోర్ట్ను పోగొట్టుకున్నట్టు పోలీసులకి చెప్పారు. దీంతో ఆమె పాస్పోర్ట్ను పోలీసులు, అటవీ అధికారులు కనుగొన్నారు. నీనా భారతదేశానికి అప్పుడప్పుడు వచ్చేవారు. ఆమె వీసా గడువు రెండు వేల పదిహేడులోనే ముగిసింది. నీనా రెండు వేల పదహారు అక్టోబర్ పద్దెనిమిది నుంచి రెండు వేల పదిహేడు ఏప్రిల్ పదిహేడు వరకు బిజినెస్ వీసాపై భారతదేశంలో ఉన్నారు. గోవాలోని విదేశీయుల ప్రాంతీయ రిజిస్ట్రేషన్ కార్యాలయం ఆమెకు రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ పంతొమ్మిదిన ఎగ్జిట్ పర్మిట్ జారీ చేసింది. దీంతో నీనా నేపాల్ వెళ్లి అక్కడి నుంచి రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఎనిమిదిన భారత్కు తిరిగి వచ్చారు. ప్రస్తుతం నీనాని ఓ ఆశ్రమానికి, పిల్లల్ని చిల్డ్రన్స్ హోమ్కి తరలించారు. నీనా, ఆమె పిల్లలను విదేశీ పౌరులను ఉంచే బెంగళూరులోని డిటెన్షన్ సెంటర్కు తరలిస్తామని, అక్కడి నుంచి రష్యా పంపిస్తామని అధికారులు తెలియజేశారు.